వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి అందరికీ కూడా మేలు చేస్తూ ఉంటే, మంచి జరుగుతూ ఉంటే, నిమ్మగడ్డ రమేష్ అనే అతనితోటి చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్కి లెటర్ పెట్టి ఈ వాలంటీర్స్ పెన్షన్లు ఇవ్వకూడదు, వాళ్ళ విధులు నిర్వర్తించకూడదు అని లెటర్ పెట్టి ఆపించిన చంద్రబాబు నాయుడు దుర్మార్గమైన చర్య. ఏనాడు కూడా వాలంటీర్లు అంటే ఆయనకి పట్టదు, ఇష్టం ఉండదు, ద్వేషం. అటు ఏ పార్టీలైనా సరే ఆయన ఒక పార్టీకైనా ద్వేషాలే. ప్రజలకు మేలు చేసేది ఏదైనా సరే ఆయన ద్వేషమే. ప్రజలు బాధలు పడి అనుభవిస్తూ ఉంటే అతనికి ఆనందంగా ఉంటాడు. ఇలాంటి దుర్మార్గమైన హేయమైన పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు సిగ్గు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గుంట నక్క, జిత్తులు మారి నక్క, మాయల పకీర్. ఆ మాయల పకీర్కి యాసం వేయాలి, ఈ మాయల పకీర్కి యాసం వేయాలి. ఇవాళ వాలంటీర్స్ చిన్న వయసు, ఆ చుట్టుపక్కల ఇళ్ళ పిల్లలు వాళ్ళు ఎంతో చక్కగా చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏది ప్రలోభాలు అయ్యి పెట్టే పరిస్థితులు ఉండవు. తెల్లవారుజామున వెళ్ళి అవ్వా తాతలకి పెన్షన్ అందించే కార్యక్రమం చేస్తూ ఉంటే, కొన్ని విధులు వాళ్ళకి అందిస్తూ ఉంటే, వాళ్ళ మీద ఆ నిమ్మగడ్డ రమేష్ తోటి ఎలక్షన్ కమిషన్కి పెట్టించి మరి దుర్మార్గంగా ఆపించిన చంద్రబాబు నాయుడు నీచ బుద్ధి బయటపడిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వాలంటీర్స్ మీద ఎంత ద్వేషం ఉందో చంద్రబాబు నాయుడికి ఈ రోజున అర్థమైంది. వాలంటీర్స్ని అన్యాయంగా ఆపించిన చంద్రబాబు నాయుడు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత ఎండలున్నాయి, ఎండలు మండుతున్నాయి. అవ్వాతాతలు ఆ ఎండలో పడి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, ఏ రకంగా అవస్థలు పడాలి? నీకు మనసుందా, నువ్వు మనిషివేనా అని నేను అడుగుతున్నాను. నేను ప్రశాంతంగా జరుగుతున్న ఎలక్షన్స్ ఎవ్వరూ ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. కానీ అగ్నిగుండాలు సృష్టిస్తున్నది నువ్వే. నీ కార్యకర్తలు నాయకులకి అన్యాయం చేసి నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నీ పార్టీతో వెంటబడి ఉన్న వాళ్ళందరికీ కూడా దుర్మార్గంగా డబ్బులున్న వాళ్ళని తెచ్చి వీళ్ళ దూరం పెట్టి నీ పార్టీని నట్టేట ముంచుకుంటున్నావు, తగలపెట్టుకుంటున్నావు, అగ్నిగుండం చేస్తున్నావు రాష్ట్రాన్ని. అదే కాకుండా ఇవాళ వాలంటరీ వ్యవస్థ మీద నువ్వు ఇటువంటి చర్యలు తీసుకునేలాగా ప్రోద్బలం చేశావంటే నీకు పుట్టగతులు ఉండవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలు గమనిస్తున్నారు.
ప్రజలు చూస్తున్నారు. నీ నీచ బుద్ధి బయటపడింది, నీ ముసుగు తొలగింది. పై పై మాటలకే వాలంటీర్ని కంటిన్యూ చేస్తానంటావు, కానీ నీ నీచ బుద్ధి ఇప్పుడు బయటపడింది. నువ్వు వాలంటరీ వ్యవస్థ మీద ఎంత ద్వేషం పెట్టుకున్నావో ఇప్పుడు బయటపడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
Please subscribe Dot News.